ఏడు గంటల సేపు చిన్న తరహా విగ్రహంతో పరస్పరం కాల్పులు జరుపుకున్నాయి. ఇజ్రాయలీ దళాలు ముగ్గురు అరబ్బులను చంపివేయడంతో ఈ కాల్పులు ప్రారంభమయ్యాయి. సింధుశాఖ యుద్ధాన్ని అంతం చేయించేందుకు ఇరాన్ దౌత్యపరంగా జరుపుతున్న ప్రయత్నాల్లో
నా బాబు కొంచెం ఓర్చుకోయ్యా.
అల్లరి చేయకో.
భాగంగా ఇరాక్, ఫ్రాన్స్, అల్జీరియా, యెమెన్ల నుంచి ఉన్నత స్థాయి ప్రతినిధి వర్గాలు.
సరిగ్గా మేడం కాలు చాపు, ఇంకా రుద్దించుకోవాలి. కాలు రావద్దు. ఇప్పుడు నెమ్మదిగా.
నడు నాన్న.
ఆయుర్వేదం, హోమియోపతి, న్యాచురోపతి ఏ వైద్యం చేయించినా, ఏ స్పెషలిస్ట్కి చూపించినా ఈ కాలు మాత్రం రాదండి.
ఇంతకాలం వస్తుందనేగా మీరు.
అన్నాను బాబాయ్ గారు, అమెరికా తీసుకువెళ్ళినా మీ అబ్బాయి అవిడితనం పోదండి. భవిష్యత్తులో అతను లేచి తిరగడం అనేది జరగదు. ఉన్నన్నాళ్ళు కాస్త జాగ్రత్తగా చూసుకోండి.
అంటే
ఆడవాళ్ళు తట్టుకోలేరని చెప్పలేదు. ఇక మీ కొడుకు లేనట్టే. ఎరా, ఫీజు పుచ్చుకున్నావా?
నాది పుచ్చుకున్నా.
మరి నాదో?
వచ్చే ముందే పుచ్చుకున్నారు. ఎన్నిసార్లు ఇస్తారు?
పాత బ్యాలెన్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు పుచ్చుకో, మళ్ళీ వచ్చే పని ఉండదు.
ఆ.
కాలుకి ఏమైంది?
బంతాడుతూ పడిపోయాడు బాబు.
నొప్పిగా ఉందా?
కొద్దిగా.
బాగా నొప్పిగా ఉందా? ఇక్కడ అయితే నీ కాలు బాగుపడుతుంది.
గోవిందరాజులు కాలు రాదన్నాడుగా.
నే చెబుతున్నాగా, నీ కాలు వస్తుంది.
ఎలా వస్తుంది?
ఆపరేషన్ చేస్తే.
ఎవరు చేస్తారు? మీకెవరైనా పెద్ద డాక్టర్ తెలిస్తే చెప్పండి.
తెలుసు, నేనే ఆపరేషన్ చేస్తాను.
ఈ మనిషి వాలకం చూస్తే అదోలా ఉన్నాడు. ఇతను ఆపరేషన్ చేయడం ఏమిటి?
చూస్తుంటే ఆయన నాకు సాయిబాబాలాగా కనిపిస్తున్నాడు. ఇప్పటికీ ఎన్ని వేలు ఖర్చు పెట్టలేదు, ఎంతమందికి చూపించలేదు. ఏ పుట్టలో ఏ పాముందో. మన అదృష్టం బాగుంటే వాడు లేచి తిరుగుతాడేమో. ఈ ఒక్క ప్రయత్నం చేద్దాం పూర్ణ.
కింద కిందకి దిగు, కాలు కింద పెట్టు, కాలు మీద నుంచి జాగ్రత్త. నడు నడు నడు.
లే అమ్మ, మీరు పెట్టుకోవద్దు, లేదు పర్లేదు.
బాబు,
లే లే లే.
బాబు,
ఆ కాలు మీద నిలబడాలి నెమ్మదిగా. అది అలాగే. రా రా అమ్మా, మీరు అరవండి.
బాబు జాగ్రత్త
రా, అలాగే ముందుకు రా రా. బాగా రా. ఇంకో అడుగు రా. ఆ గులాబీ పువ్వు కోసి అమ్మకి. బాగా నడుస్తా రా. హే బాబు, బాబాయ్ గారు, మన సీను కాలు వచ్చేసింది.
బాబు సీను, అయ్యా, ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేరు బాబు.
బాబు.
రండి రండి బాబు, రండి రండి. ఇదిగో డబ్బు, నగలు బాబు, ఇవన్నీ నీకే, ఇవన్నీ నీకే బాబు. నాకు రెండు వందల ఎకరాల పొలం ఉంది, అదంతా నీకే, నీకే రాసిస్తాను బాబు, తీసుకో బాబు, ఇవన్నీ నీకే బాబు, తీసుకో.
రా నాన్న.
నాకు లేక లేక కలిగిన సంతానం నా బిడ్డయ్య నాకు కోటి రూపాయల ఆస్తి బాబు. చిన్నప్పుడు వీడు గంతులేస్తూ ఆడుకుంటుంటే చూసిన వాళ్ళంతా బాపయ్య కొడుక్కి భూమి మీద కాలు నిలవదరా అంటుండేవారు. నిజంగా నిలవకుండానే పోయిందనుకున్నాను. నేను ఏమిచ్చినా నీ రుణం తీరదు బాబు. చిన్న కానుక బాబు, తీసుకో బాబు, తీసుకో బాబు.
అమ్మా, మీ ఆయన ధర్మరాజు. అన్నపూర్ణమ్మ, ఆకలిగా ఉందమ్మా, కాస్త అన్నం పెడతావా?
రండి బాబు.
తొందరగా కానివ్వండిరా. ఊరంతా చాటింపు తిరిగిందా? నాకుల దగ్గర కూడా పంపండి. ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చని చెప్పండి అందరికీ.
ఊరుకోవాయే చెప్పావు కానీ సోలు కబుర్లు.
చూడటానికి పిచ్చోళ్ళు ఉన్నాడు ఆ డాక్టర్ ఏంటి? ఆయన దగ్గర ఏ మహిమలు ఉన్నాయో?
మహిమలా మశాలమా? చేతబడి నేర్చుకుని జనాన్ని మోసం చేసి డబ్బులు గుంజుతాడా డాక్టర్?
ఏ విద్యలైతే ఏంటంట, పెద్ద పెద్ద డాక్టర్ నయం చేయలేని రోగాలు ఆయన చెయ్యేస్తే నయమైపోతున్నాయి.
చాలా చాలే పెద్ద కబుర్లు చెప్పా. ఎల్లా.
ఎక్కడికి నరసింహ, పొద్దున్నే పిల్లని తీసుకెళ్తున్నా.
పాపయ్య గారి ఇంటి దగ్గర నాటు వైద్యుడు వచ్చాడు. ఆయన దగ్గర మంది ఇప్పిస్తున్నా. మూడు రోజుల్లో గుణం కనపడింది. ఆయన చేసే సెలవుల్లో తగ్గితే చాలు.
నిన్న మస్తాను కొడుకు పాము కరిసిందంట, మందేశాడు. ఐదు నిమిషాల్లో లేచి కూర్చున్నాడు.
నడువు నొప్పి అంటే రెండు నెలల నుంచి మందులు తినిపిస్తున్నాడు. నాలుగు వందలు దోల తీరిపోయింది కానీ నొప్పి మాత్రం అంటుకుని అట్టాగే ఉంది.
నెక్స్ట్ రామా.
తాత నువ్వు. అయ్యో
అయ్యో బాబు, బాబు నువ్వేం రావయ్యా, రావయ్యా బాబు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు.
ఏయ్ ఏంట్రా అదే పేషెంట్లంతా
ఇంకెక్కడా, మనకు పడింది పిడి. పాపయ్య గారింటికి నాటు వైద్యుడు వచ్చాడుగా, ప్రజా వైద్యశాలను ఆసుపత్రి పెట్టాడంట. ఊళ్ళో రోగాలున్న వాళ్ళంతా రూటు మార్చేశారు.
ఆ పిచ్చోడు ఒక డాక్టరు, ఆడు రోగాల్ని నయం చేయడం. ఆరు మీర పిచ్చి సన్నాసి.
వీడేదో మంచోడైనట్టు మందు బిల్లల్ని పిప్పర్మెంట్ బిల్లని చెప్పి పిల్లలకు అమ్ముకునే గలీచేదవా.
మీరు పర్మిషన్ ఇస్తే నేను కూడా ఆ ప్రజా వైద్యశాలకు వెళ్ళిపోతాను. నా
మీరు పర్మిషన్ ఇవ్వకపోయినా పర్మనెంట్ గా నేను కూడా అక్కడికే వెళ్ళిపోతున్నాను.
కంచు
ఎందుకు సార్ కంచు కంచు అని ఉంచుకున్న దాన్ని పిలిచినట్టు పిలుస్తారు? అది మీతో తెంచుకుని హాస్పిటల్ అంచు దాటి ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇది కంచు కంఠం కాదే, మా ఆవిడ కంఠంలా ఉంది.
లాగేంటి మీ ఆవిడే?
దానికే రోగం ఇక్కడికి వచ్చింది.
ఏమండి, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, మీరు వెళ్ళి భోంచేయండి.
ఎక్కడికే పట్టు చీర కట్టుకెళ్తున్నావు? పేరంటానికే?
పేరంటానికి కాదు, ప్రజా వైద్యశాలకి.
అయ్యో, ప్రజా వైద్యశాలకి ఎందుకే?
అన్ని రకాల జబ్బులు నయం చేస్తున్నారట. మనకు కూడా పిల్లలు పుట్టడానికి ఏదైనా మందిస్తారని.
మన డాక్టర్ చూపించుకోవే, ఆయన కూడా మంచి మంచి మందులు ఇస్తాడు.
ఆయనకే పిల్లలు లేరు, ఇక నాకు పుట్టిస్తాడు.
అది కాదే, ఆ నాటు డాక్టర్ ఒకటి బోగస్ అంట, మాయలు మంత్రాలు చేసి మోసం చేస్తాడే.
ఆయన మంత్రం వేస్తే నాకేంటి, మరోటేస్తే నాకేంటి, నన్ను తల్లిని చేస్తే చాలు.
అయ్యో,
ఏ డాక్టర్, జీవితంలో నా కాలు బాగుపడదని చెప్పావు, చూడు బాగుపడిందా?
నా ఆసుపత్రికి వచ్చి నా కుర్చీలో కూర్చున్నప్పుడే అనుకున్నా నువ్వు పెద్ద కిలాడివని. ఎంబీబీఎస్ ఎక్కడ చదివే? ఇదిగో, ఇదేంటో తెలుసా? ఇది ఎందుకు ఉపయోగిస్తారో తెలుసా నీకు? ప్రజా వైద్యశాలను బోర్డు పెట్టుకున్నావు కదా, చెప్పు. థర్మామీటర్ ఎందుకు వాడతారో కూడా తెలియదు నీకు, కానీ ఆపరేషన్ చేసేస్తున్నావు. డాక్టర్ డిగ్రీ లేకుండా వైద్యం చేస్తే బొక్కలో పెడతారన్న విషయం తెలుసా నీకు?
ఈ జబ్బు మొదటి నుంచి ఉందన్నావు కదమ్మా.
అవును బాబు.
ఇదిగో, అర్జెంటుగా ఈ ఆసుపత్రి ఇక్కడి నుంచి ఎత్తేకపోయావంటే నీ కాళ్ళు చేతులు ఎరగొడతాను, జాగ్రత్త.
గోవిందరాజులు, ఏ ఊళ్ళో ఉండాలని లేదా?
ఆ మాట అడగాల్సింది నన్ను కాదండి, ఆ ఫోర్ ట్వంటీ డాక్టర్ని.
నోరు మొయ్, ఎవరు అలాంటి వాళ్ళు నాకు బాగా తెలుసు. ముందు నువ్వు బయటకు రాడు.
అది కాదు బాపాయ్య గారు, ఈ ఊరికి పెద్ద మనిషి అయ్యుండి ఆ పిచ్చోడితో వైద్యం చేయిస్తారా?
ఏ డాక్టర్, నోరు జారావంటే గొడ్డును బాదినట్టు పోతా. మళ్ళీ ఆ డాక్టర్ నీకు వైద్యం చేయాలి.
పేడ కళ్ళు తీసుకునే ఎదవా, ఏంట్రా వాగుడు?
పనివాడు కాబట్టి వాడు నోటితో సరిపెట్టాడు. నోరు మూసుకెళ్ళు.
వెళ్ళబోతే ఏం చేస్తారండి, కొడతారా?
చాలు, రోజుకొక్కటిస్తే చాలు.
ఆ తెల్లారేసరికి ఈ దొంగ డాక్టర్ని ఈ ఊరి నుంచి పంపించేయకపోతే నేను ఆ ఇదిగో ఈ ఊరు సెంటర్ లో నలుగురు జనం చూస్తుండగా నా ఎంబీబీఎస్ సర్టిఫికెట్ తగలబెట్టేస్తానండి. ఆ ఇదిగో గోవిందరాజు అంటే తమాషా కాదండి, ఎంబీబీఎస్ పది సంవత్సరాలు చదివా. ఈ పది సంవత్సరాల్లో వైద్యమే కాదు రౌడీజం కూడా నేర్చుకున్నా. అసలు బేసిక్ గా మేము అదే కదంట, తెలుసుకోండి. ఆ
నిజం చెప్పు, నీకు ఏ ఏ మంత్రాలు తెలుసు? బాణమతి తెలుసా? బొమ్మరాలు తెలుసా? నోరు తెరిచి సమాధానం చెప్పు.
క్షుద్ర విద్యలు తెలియకపోతే దీంతో ఆపరేషన్ చేసావురా, పలకమే. చెప్పు చెప్పు ఎలాగా చెప్పు. జై మర్యాదగా నీ ఆసుపత్రి మూసేసి ఈ ఊరి నుంచి వెళ్ళకపోయావంటే నీ నెత్తురు కళ్ళ చూస్తాను. చెప్పు, వెళ్తావు లేదా? వెళ్తావు లేదా? వెళ్తావు లేదా? వెళ్తావు లేదురా? చెప్పురా, చెప్పు. వెళ్తావు లేదా? చెప్పు.
గోవిందరాజు ఆగు.
నువ్వురా వెళ్తావు లేదురా? చెప్పు.
ఏమిటి ఆవేశం? ఇక్కడ వీడు చచ్చాడంటే నా పీకల మీదకి వస్తుంది.
ఇన్స్పెక్టర్ గారు,
పద అవతలకి.
నిజమే సార్, ఆయనకేమైనా అయిందంటే ఆయనతో పాటు మనకు పడుద్ది పీడి.
ఏమిటండి ఇది?
ముందు బయటికి నడవండి.
అందాక కూర్చోండాయా?
ఏ, రండి, కూర్చోండి. తెలుసుకుందాం.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు.